సువార్థికులుగా, టీవీ వర్తమానికులుగా, అలాగే మన బైబిల్ స్కూల్ నడిపిస్తూ అనేక మంది సేవకులు ట్రైనింగ్ ఇస్తూ, దేవుడు నాకు అప్పగించినటువంటి బాధ్యతలు నిర్వర్తిస్తూ, దేవుడు నాకు ఇచ్చిన తలంతులు ఉపయోగించుకుంటూ పరిచర్యలో ముందుకు సాగుతున్నాం. నాతో పాటు మా పాస్టర్ మా సోదరు మార్గరెట్ వచ్చారు. మరి వర్తమాన చివరిలో వారు ప్రత్యేక ప్రార్థన చేస్తారు, ముగింపు ప్రార్థన మీకు పరిచయం అవుతారు. అలాగే దేవుడు ఒక బాబును మాకు ఇచ్చాడు, బాబు యెదిద్యా. తను కూడా చదువుకుంటూ సేవలో మాతో సహకరిస్తున్నారు. ఇక్కడ రాగానే మరి మా బిట్రగుంట వాసి పెద్దలు ప్రభాకర్ గారు మా పరిచయం అయ్యారు. వారు అక్కడ నేను పాస్టర్ ఉన్నప్పుడు అక్కడ బిట్రగుంట సంబంధించిన వ్యక్తులు ఉంటున్నారు. ఇంకా ఇక్కడ బిట్రగుంట ఫ్యామిలీస్ కూడా కొన్ని ఉన్నట్లుగా తెలిసింది, చివరిలో తెలుస్తుంది. సో ఈ నూతన సంవత్సరంలో ఈ సంఘాన్ని మొదటిసారి దర్శించడానికి దేవుడి అవకాశం కలుగు చేశారు. అందుకు నేను సంతోషిస్తూ దేవుని స్తుతులు చెల్లిస్తూ మన సంఘానికి కూడా ప్రత్యేక వందనాలు తెలియపరుస్తున్నాను. మరి గత రాత్రి వైజాగ్ అవతల దాదాపు ఒక 30 సంఘాలు కలిపి ఒకే చోట వాచ్ నైట్ సర్వీస్ జరిగింది. మరి ఇంచుమించు 2 గంటల వరకు అక్కడ ఉండి రాత్రంతా ప్రయాణం చేసి ఇక్కడ రావడం జరిగింది. చాలా పెద్ద బహిరంగ సభ, ఒక 7-8 వేల మందితో ఒక 30 సంఘాలు కలిసి ఒకే చోట వాచ్ నైట్ సర్వీస్ చేశారు. అక్కడ వర్తమానం అందించి రాత్రంతా ప్రయాణం చేసి నైట్ ఇక్కడ చర్చికి రావడం దేవుడు అనుగ్రహపరిచాడు. సో ఈ నూతన సంవత్సరంలో మొదటి దినం మీ మధ్యకి రావడం చాలా సంతోషం. ఇకపోతే ఈ 2025వ సంవత్సరం మనందరికి ఒక శుభ సంవత్సరంగా, సంతోషకరమైన, సమాధానకరమైన, దీవెనకరమైన సంవత్సరంగా ఉండాలని మరి నూతన సంవత్సర విషెస్ కూడా మీ అందరూ తెలియపరుస్తున్నాం. ఈ wish you happy new year. ఈ నూతన సంవత్సరం మీ అందరికీ దీవెనకరంగా ఉండాలని ఆశిస్తూ నేను వాక్య పరిచయంలోకి వచ్చేస్తున్నాను. మరి దయచేసి మీ ప్రార్థనలో మా కుటుంబం కోసం ప్రార్థన చేయండి. మేము జరిగిస్తున్న శాంతి మార్గం అనే పేరుతో జరిగిస్తున్న పరిచర్యల కోసం ప్రార్థించండి. ప్రతి గురువారం ఉదయం 6 గంటలకి ఆరాధన టీవీలో వర్తమానాలు వస్తాయి, టైం నోట్ చేసుకొని మీరు చూడవచ్చు. అలాగే క్రీస్తు రాకడ ధ్వని యూట్యూబ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు తెలిసిన వాళ్ళు కూడా షేర్ చేయండి. ఈ క్రీస్తు రాకడ ధ్వని యూట్యూబ్ ఆత్మీయ ఛానల్ మీ అందరికీ ఎంతగానో ఉపయోగపడాలనేది మా ఉద్దేశం. కనుక ఈ ఛానల్ మీరు ఉపయోగించుకోండి, మంచిది. ఈ నూతన సంవత్సరంలో మొదటిసారి మీ మధ్య రావడం దేవుడు కృప చూపారు. ఈరోజు వర్తమానం ద్వారా సంఘము బలపరచబడాలని, ఆత్మీయంగా ఎదగాలని నేను ఆశిస్తూ మిమ్మల్ని అందరినీ వర్తమానం కొరకు ఆహ్వానిస్తా ఉన్నాను. తలలు వంచండి, ప్రార్థన చేసుకొని దైవ సందేశాన్ని తీసుకుందాం. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన. పరిశుద్ధుడైన మా తండ్రి, జీవాధిపతి, నీ ఘనమైన పాదాలకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ 2025వ సంవత్సరం జనవరి మాసంలో మొదటి దినం ఈ పగటి వేళ నూతన సంవత్సరపు ఆరాధనలో ఈ ఏడు తెలుగు బ్యాప్టిస్టు సెంట్రల్ చర్చిలో వాక్య పరిచర్య చేయుటకు మీరు ఇచ్చిన ఈ మంచి అవకాశం కొరకు ముందుగా మీకు స్తుతులు చెల్లిస్తున్నాం. ఇంతవరకు పాట పరిచర్యలో ఆరాధన క్రమంలో నడిపించినందుకు మీకు వందనాలు. ఇప్పుడు వాక్య పరిచర్యలో కూడా సహాయం చేయమని మనవి చేస్తున్నాం. ఈ సమయంలో దేవుని పిల్లలు నూతన సృష్టిగా మార్చబడుట ఈ అంశం గురించి మేము ధ్యానం చేయబోతున్నాం. మీరు బోధకులై మాకు బోధ చేయమని మనవి చేస్తున్నాం. మీ దాసుని నన్ను బలపరిచి వాడుకోండి. రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి. రక్షణ పొందిన వారిని సంఘంలో స్థిరపరిచి బలపరచమని మనవి చేస్తున్నాం. గత సంవత్సరం అంతా మీరు మమ్మల్ని కాపాడి సజీవ లెక్కలో ఉంచి ఈ నూతన సంవత్సరం అనే దయా కిరీటమును మాకు ధరింప చేసినందుకు మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతున్నాము. ఈ సంవత్సరాన్ని మొదలుకొని సంవత్సరాంతం వరకు మీ సన్నిధి మాతో ఉంచమని మనవి చేస్తున్నాం. ఈ సంవత్సరం మా జీవితంలో ఒక శుభ సంవత్సరంగా ఉండుటకు, ప్రత్యేకమైన దీవెనకరమైన సంవత్సరంగా ఉండుటకు అనుగ్రహించమని మనం చేస్తున్నాం. ఈరోజు ఎవరైతే ఈ నూతన సంవత్సరపు ఆరాధనలో పాల్గొన్నారో వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరికి మీరు మేలు చేయమని మనం చేస్తున్నాం. ఈ సమయంలో మీ దాసులైన నన్ను బలపరిచి వాడుకోండి. మాకు అవసరమైన సందేశం దయచేసి మీరే మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామంలో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. ఓకే ప్రియులారా, కూడి వచ్చిన మీ అందరికీ మరొకసారి 2025 నూతన సంవత్సరపు శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తూ మిమ్మల్ని వర్తమానం కొరకు ఆహ్వానిస్తున్నాం. దేవుని కృపను బట్టి 2024వ సంవత్సరాన్ని మనం విజయవంతంగా పూర్తి చేసుకోవడం జరిగింది. అలాగే దేవుడు మనల్ని సజీవ లెక్కలో ఉంచి కృపాక్షేమములు ఇచ్చి ఈ నూతన సంవత్సరాన్ని ఒక దయా కిరీటముగా, ఒక గిఫ్ట్గా మనకు ఇవ్వడం జరిగినది. గత సంవత్సరం